దీపోత్సవం సందర్భంగా ఇంత అద్భుతమైన దీపారాధనను మరి మనకు అందించినటువంటి శ్రీనివాసు వాళ్ళ అన్నదమ్ములకు, కుటుంబ సభ్యులకు ముందుగా మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈ కార్యక్రమానికి వేద పండితులు, విద్వాంసులు చాలా మంది వచ్చారు. వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా షాద్నగర్ శాసనసభ్యులు నా ప్రియమైన సోదరుడు శంకర్ గారికి, మరి వాళ్ళ అనుచరులకు, పుర ప్రముఖులందరికీ కూడా నమస్కారం. ఈ దీపారాధన షాద్నగర్ పట్టణంలో ఇంత అద్భుతంగా మొట్టమొదటిసారి మనం చూస్తా ఉన్నాం. గతంలో ఏదో చేసిండ్రు కానీ ఏదో చిన్నగా చేశారు. మరి ఇంత పెద్దగా మహిళా సోదరీమణులను అందరినీ ఒక చోటికి రప్పించి మరి కోటి దీపాలు వెలిగించినటువంటి ఘనత మరి వాళ్ళ కుటుంబానికి వాళ్ళకు దక్కుతుంది. మరి ఒక కార్యక్రమము, మరి ఇందాక ఎమ్మెల్యే గారు అన్ని విషయాలు చెప్పాడు. ఎప్పుడెప్పుడా అని మీరు దీపాలు వెలిగించాలని చూస్తా ఉన్నారు. మేము ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాం. కానీ మీకు ఒక్కటి విన్నవిస్తున్నా, ఇవాళ మనము షాద్ నగర్ ఒక ప్రత్యేకత ఉంది. ఈ యొక్క తెలంగాణలో కాదు, భారతదేశంలోనే ఒక చరిత్ర ఉంది దీనికి. మరి ఈ కోటి దీపారాధన కూడా మనం నిర్వహించుకుంటున్నామంటే మన అందరి అదృష్టం. కనుక మహిళా సోదరిమణులు ఈరోజు ఇల్లు కళకళలాడాలన్నా, ఇల్లు చల్లగా ఉండాలన్నా, వ్యవసాయం బాగుండాలన్నా, ఆ ఇల్లు, ఆ పట్టణం అంతా మంచిగా ఉండాలంటే మహిళా సోదరిమణులే. మీకున్న ఓపిక, మీకున్న శక్తి ఎవరికి లేదు. మీరు లేకపోతే శూన్యమంతా. కనుక మీరు ఆ తోటి ప్రతి ఇంట్లో నిత్యం దీపం వెలిగించి మరి ఆ శివునికి మనము భక్తులుగా నిలిచి ఆయన ఆరాధన పొందాలి. ఇలా శివుని ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదంటారు. కనుక ఈ సోదరీమణులందరికీ కూడా నేను విన్నవిస్తున్నా, మనము భక్తి శ్రద్ధలతోటి మన పిల్లలు పెద్ద చదువులు చదివించి ఏదైతే మన తల్లిదండ్రులు పూజిస్తున్నామో మన పిల్లలు కూడా మనల్ని ఆదరించే విధంగా మీరందరూ కూడా విద్య బుద్ధులు నేర్పి ఈ దీపారాధనను ఈ రోజుతోటే కాదు, ప్రతిరోజు మరి మనకున్నటువంటి గుడిలో నిత్యం వెలిగించే విధంగా దీపారాధన చేయాలి. ఆ శివుని ఆజ్ఞ మనకు ఉండాలి, ఆ భగవంతుని ఆజ్ఞ మనకు ఉండాలి. మీరందరూ కూడా చల్లగా ఉండాలి. ఈ షాద్నగర్ పట్టణము, ఈ తెలంగాణ పట్టణము, రైతాంగం అంతా కూడా చల్లగా ఉండాలి. ఈ దీపారాధన తోటి మనమంతా కూడా షాద్నగర్ ఒక ప్రత్యేకత మరి ఏర్పరచుకొని మనమందరం కూడా సుఖ సంసారంతోటి జీవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. హర హర మహాదేవ.
ధన్యం, ధన్యోహం. మరి పెద్దలు గౌరవనీయులు.